భారతీయులు పక్కా సోమరిపోతులు అన్నారు నెహ్రూ. ఈ విషయాన్ని గుర్తు చేసి ప్రస్తుత భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు పార్లమెంటులో విరుచుకుపడి కాంగ్రెస్ ఆలోచనా విధానం భారతదేశాన్ని ఏ స్థాయిలో భ్రష్టు పట్టించే ప్రయత్నం చేసిందో, ఏమేం చక్కదిద్దాల్సి వచ్చిందో నరేంద్ర మోదీ గారు వివరించడం మొదలుపెట్టారు. భారతీయులు సోమరిపోతులా అండి నెహ్రూ గారు చెప్పినట్టు? చూద్దాం. అన్నట్టు ఆ విషయాలు మనం మాట్లాడుకోబోయే ముందు ఒక ప్రశ్న. ఒక భారతీయ మగ ఏనుగు బరువు ఎంత ఉంటుంది? యావరేజ్గా చూస్తే రెండు వేల కిలోల నుంచి ఐదు వేల కిలోల మధ్యలో ఉంటుంది. అటువంటి ఇరవై భారతీయ మగ ఏనుగుల బరువు ఎంత ఉంటుంది? అంతటి బరువున్న ఒక గ్రానైట్, ఒక రాయిని ఇరవై ఒకటి అంతస్తుల ఎత్తు మీదికి చేర్చడం కష్టమా? వెయ్యేళ్ల క్రితం ఆ పని సాధ్యమా? ఆలోచించండి. ఇప్పుడంటే క్రేన్లతో పైకి లేపొచ్చాము, కానీ వెయ్యి సంవత్సరాల క్రితం ఎనభై వేల కిలోల బరువున్న గ్రానైట్ రాయిని ఇరవై ఒకటి అంతస్తుల పైకి తీసుకెళ్లడం అన్నది ఎంతటి దమ్ముతో, ఎంతటి పనితనంతో, ఎంతటి తెలివితేటలతో, ఎంతటి శాస్త్రీయ విజ్ఞానంతో కూడుకొని ఉన్నటువంటి పని ఒక్కసారి ఆలోచించండి. అది మన భారతీయులు చేశారు. మరి నెహ్రూ, మోదీ గారు ఈ సంగతి ఏంటో మాట్లాడుకొని అక్కడికి మనం వెళదాం అన్నట్టు మన భారతీయులేమన్నా తిని కూర్చునే బాపతా? ఇక నరేంద్ర మోదీ గారు నెహ్రూ గారు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఎర్రకోట నుంచి దేశ ప్రజలను ఉద్దేశించి చేసిన ప్రసంగాన్ని గుర్తు చేశారండి. ఓకే, నెహ్రూ గారు ఇంగ్లీష్లో చేసినటువంటి ప్రసంగం కూడా ప్రస్తుతం మా దగ్గరుంది. నెహ్రూ గారు ఏం చెప్పారంటే, ఇంగ్లీష్లో చెప్తాను first. Look at the Kushal countries, how are they prosperous? It is due to their efforts and hard work. Be it America, Europe or some Asian countries. In our country that habit of working very hard is not common. It's not our fault. Habits develop as per circumstances. But the fact remains that we do not work as much as the people of Europe, America, Japan or Russia. So we too can grow with hard work and intelligence. There is no other alternative because the world runs on the hard work of people, whether it is the farmers, the laborers, the shopkeepers or the artisans. ఇదన్నమాట నెహ్రూ గారు మాట్లాడినటువంటి మాటలు. తెలుగులో మనం అనువదించి మాట్లాడుకుంటే, అఫ్కోర్స్ నరేంద్ర మోదీ గారు హిందీలో చెప్పారు, మనం తెలుగులో మాట్లాడుకుంటే, ఒక జాతి ఎలా ఎదుగుతుంది? కఠోరమైన శ్రమతోనే అది సాధ్యం. కఠోరమైన శ్రమ ద్వారా మన దేశం పురోగతి సాధించాలి. తద్వారా సంపద సృష్టి జరుగుతుంది. కానీ భారతీయులు అంతగా కష్టపడి పనిచేసే స్వభావం ఉన్నవాళ్ళు కాదు. ప్రపంచంలోని సంపన్న దేశాలను ఒక్కసారి చూడండి, దాన్ని వాళ్ళు ఏ విధంగా సాధించారు? కఠోరమైన శ్రమతో సాధించారు. కానీ భారతదేశంలో ప్రజలు ఎక్కువగా కష్టపడరు. అది మన తప్పు కాదు, పాతుకుపోయి ఉన్నటువంటి మన అలవాట్లే కారణం. యూరప్, జపాన్, చైనా, రష్యా, అమెరికా కష్టపడినట్టు మనం కష్టపడం. ఏదో అద్భుతాలతో ఆ దేశాలు సంపన్న దేశాలు కాలేదు, కఠోర శ్రమే కారణం. మనం కూడా వాళ్లలాగా కష్టపడడం, తెలివితేటలతో ముందుకెళ్లడం నేర్చుకోవాలి. అది మినహా మరో మార్గం లేదు. ఇదన్నమాట దాదాపు నెహ్రూ గారు మాట్లాడినటువంటి సారాంశం. సో ఈ సారాంశాన్ని తీసుకొని గట్టిగా పిండితే ఒక్క చుక్కను మనం తీస్తే సారాంశాన్ని, భారతీయులు పని చెయ్యరు, వేరే వేరే దేశాలలో ఉన్న వాళ్ళు చాలా అద్భుతంగా పనిచేశారు కాబట్టి ఆ దేశాలను నిర్మించుకోగలిగారు. భారతీయులు సోమరిపోతులు, పక్కా తిని కూర్చునే బాపతగాళ్లు. ఇదన్నమాట నెహ్రూ గారికి భారతీయుల మీద ఉన్నటువంటి ఉద్దేశ్యం. ఈ ఉద్దేశ్యాన్ని ప్రధానమంత్రి నెహ్రూ గారు సునిశితమైన విమర్శలు ఎక్కుబెట్టి మరీ ఖండించారు. అంతేకాదు, ఇందిరాగాంధీ ఆలోచన కూడా దీనికి భిన్నంగా ఏం లేదు అని ఇందిరాగాంధీ మాట్లాడినటువంటి ఇంకో ఆగస్టు ఫిఫ్టీన్ ఎర్రకోట స్పీచ్ను కూడా నరేంద్ర మోదీ గారు ఉదాహరించారు. ఇవన్నీ చెప్పి మోదీ గారు ఏమన్నారంటే, నేటి కాంగ్రెస్ వాళ్ళని చూస్తుంటే అటు నెహ్రూ గాని ఇందిరా గాని ఇటు కాంగ్రెస్ వాళ్ళు గాని మన భారతదేశ ప్రజలను సరిగ్గా అంచనా వేయలేకపోయి ఉండవచ్చు. ఎందుకని? మన భారతీయులకు కష్టించి పనిచేసే తత్వం ఉంది. మన భారతదేశంలో ఉన్న ప్రజలు ఏదైనా సరే సాధించగలిగే సామర్థ్యం కలిగి ఉన్నవాళ్ళు. ప్రజల శక్తిపై, దేశం యొక్క బలంపై మాకు నమ్మకం ఉంది. కాంగ్రెస్ పార్టీకి నమ్మకం లేదు. మన భారతీయులు ఏదైనా సరే సాధించగలరు అన్న నమ్మకం కాంగ్రెస్ పార్టీలో నెహ్రూ నాటి నుంచి కూడా లేదు. కాబట్టే భారతదేశంలో అభివృద్ధి నెమ్మదిగా నత్తనడక నడుస్తున్నట్టుగా నడుస్తూ వెళ్ళింది కాంగ్రెస్ టైములో. అసలు మన ప్రజలను మనం నమ్మితే కదా, వాళ్ళకి అవకాశాలు ఇస్తే కదా, వాళ్ళను భుజం తట్టి ప్రోత్సహిస్తే కదా భారతీయులు ఏదైనా సాధించగలరు అన్నటువంటి విషయం మనం భారతీయులకు గుర్తు చేస్తే కదా. పోనీ గుర్తు చేసినా అవకాశాలైతే కల్పించాలా లేదా? ఆ అవకాశాలు మేం కల్పించాం. మొదటి టర్మ్ వచ్చినప్పుడు స్వచ్ఛ భారత్, ఉజ్వల, ఆయుష్మాన్ భారత్, బేటీ బచావో బేటీ పడావో, సుగమ్య భారత్, డిజిటల్ ఇండియా, ఇట్లా వరుసగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ వచ్చాం. పన్నుల వ్యవస్థ సులభతరం చేయడానికి జీఎస్టీ లాంటి నిర్ణయాలు తీసుకొచ్చాం. ప్రజలు మద్దతిచ్చారు, మళ్లీ ఆశీర్వదించారు. గతం కంటే ఎక్కువగా ఆశీస్సులిచ్చి రెండోసారి అవకాశం ఇచ్చారు. ఇక రెండోసారి తీర్మానాలు, వాగ్దానాలు నెరవేర్చే పని చేశాం. దేశం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న విజయాలన్నీ రెండో టర్ములో టకటక టకటక పూర్తి చేసుకుంటూ వెళ్లడం మీరు చూసుండొచ్చు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం, అంతేకాదు అంతరిక్షం నుంచి ఒలింపిక్స్ వరకు శక్తివంతమైన శక్తులన్నింటినీ కూడగట్టుకోవడం దగ్గర నుంచి పార్లమెంట్ వరకు మహిళా శక్తి ప్రతిధ్వనించేలాగా అవకాశాలిచ్చి ప్రోత్సహిస్తూ వచ్చాం. ఎందుకంటే మేము నమ్ముతాం, మన భారతీయులు ఏదైనా సాధించగలరని చెప్పి మేము నమ్ముతాం. ఉత్తరం నుంచి దక్షిణం వరకు, తూర్పు నుంచి పడమర వరకు దశాబ్దాలుగా నిలిచిపోయిన ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేశాం. అదంతా ప్రజలు చూశారు. బ్రిటిషు పాలన నాటి పాత చట్టాలను దూరంగా ఉంచాం. కొత్త న్యాయకోడ్ తీసుకొస్తూ ఉన్నాం. అసంబద్ధంగా ఉన్న వందలాది చట్టాలను రద్దు చేశాం. అమృత్ భారత్, నమో భారత్ రైళ్లతో భారతదేశం భవిష్యత్తు పురోగతిని కలలు కంటోంది. ఇదంతా భారతీయుల్లో ఉన్నటువంటి శక్తిని మనం నమ్మడం వల్లనే సాధిస్తూ ఉన్నాం. నేనొక్కడినేదో సాధిస్తున్నాను అని చెప్పి నేను చెప్పుకోను, చెప్పను. భారతీయుల్లో ఉన్నటువంటి శక్తి ఇది. మన రాముడు తన ఇంటికి తిరిగి రావడమే కాకుండా భారతదేశం యొక్క గొప్ప సాంస్కృతిక సాంప్రదాయానికి కొత్త శక్తిని అందించే ఆలయాన్ని నిర్మించుకునే శక్తిని, అవకాశాన్ని రాముడు మనకిచ్చాడు. మూడో టర్మ్ వచ్చామంటే మరిన్ని అద్భుతమైన విషయాలు సాధించే దిశగా మేము వెళుతున్నాం. రాబోయే వెయ్యి సంవత్సరాల పాటు భారతదేశం సుసంపన్నంగా విజయ శిఖరాగ్రంలో ఉండడం కోసం కావాల్సిన బలమైన పునాది మూడో టర్మ్లో మేము చేసి చూపిస్తాం. ఇదంతా నా మీద నాకున్న విశ్వాసం కాదు, భారతదేశ ప్రజల పట్ల, వారి భవిష్యత్తు పట్ల నాకు పూర్తి విశ్వాసం ఉంది. దేశంలోని నూట నలభై కోట్ల మంది పౌరుల శక్తి సామర్థ్యాలపై నాకు అపారమైన నమ్మకం ఉంది, గొప్ప విశ్వాసం ఉంది. ఇదండి నరేంద్ర మోదీ గారు మాట్లాడినటువంటి మాటలు. అంటే నెహ్రూ గారి టైం నుంచే అంటే మన భారతీయులు ఏం సాధించలేరు అని వేరే దేశాలతో కంపేర్ చేస్తూ మీరందరూ సోమరిపోతులు, దిక్కుమాలిన వాళ్ళు, అది చూసావా వాడు అది చేశాడు, వీడిది చేశాడు అని చెప్పి ఆ వెధవ కంపారిజన్స్ అన్నీ చేస్తూ ఉంటే మనలో కూడా ఒక రకంగా ఒక న్యూనత భావం అనేది మొదలయ్యింది. ఇళ్లలో మీరు చూడొచ్చు, పిల్లలను ఎంకరేజ్ చేసేటప్పుడు ఏమిట్రా ఏం చదువుతున్నావురా దిక్కుమాలిన చదువు, చూడు పరీక్షల్లో ఎన్ని మార్కులు వస్తున్నాయి నీకు, వేస్ట్ గాడివి నువ్వు, అదే ఆ ఎదిరింటి అమ్మాయిని చూసి నేర్చుకో, అదే ఆ పక్కింటి అబ్బాయిని చూసి నేర్చుకో, వాడు చూడు ఫస్ట్ ర్యాంక్ అట, నువ్వు పనికి మాలినోడివి, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే ఈ కంపారిజన్స్ వల్ల పిల్లలండి ఇంకా న్యూనతకు లోనయ్యి వాడు నేనేం సాధించలేనేమో, ఎదురింటి అమ్మాయి కంటే నేను వేస్ట్ ఏమో, పక్కింటి అబ్బాయి కంటే నేను వేస్ట్ ఏమో, నా క్లాస్లో వాళ్ళు వేస్ట్ ఏమో, వాడికి తెలియకుండానే వాడి బ్రెయిన్లో ఒక నెగిటివ్ సజెషన్ అనేది ముద్ర పడిపోతుంది. అవునా కాదా? అదే చేశారండి నెహ్రూ గారు కానీ, ఇందిరా కానీ, ఆ తర్వాత వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇదే పని. అసలు ఒక్కసారి మనం ఫస్ట్ విషయానికి వెళదామండి. భారతీయులు ఏమేం సాధించారు, ఎంత కష్టపడ్డారు ఒక్కసారి చరిత్ర లోపలికి వెళ్ళి చూస్తే తెలుస్తుందండి. నేను మొదట ప్రశ్న వేశాను, ఇరవై భారీ భారతీయ మగ ఏనుగులు ఎంత బరువుంటాయో అంత బరువున్న ఒక రాయిని వెయ్యి సంవత్సరాల క్రితం ఇరవై ఒకటి అంతస్తుల ఎత్తు మీదికి తీసుకెళ్లి చేర్చి కూర్చోబెట్టడం ఎంత కష్టమైన విషయం ఆలోచించండి. అసలు ఊహించడానికి కూడా భయం వేస్తుంది వెయ్యేళ్ల క్రితం అంటే. చేసి చూపించారు మన భారతీయులు, మన చోళులు, మన ఆర్కిటెక్ట్స్, మన శిల్పులు, మన భారతీయులు. నేను తంజావూరు ఆలయం గురించి మాట్లాడుతున్నానండి. తంజావూరు బృహదీశ్వరాలయము బ్రహ్మాండమైన ఆలయం అండి. ఎనభై టన్నులున్నటువంటి గ్రానైట్ను ఇరవై ఒకటి అంతస్తుల హైట్ ఉన్నటువంటి, అంటే టూ సిక్స్టీన్ ఫీట్ హైట్ ఉన్నటువంటి ఆలయ గోపురం మీదకి తీసుకెళ్లి కూర్చోబెట్టారు. అది కూడా ఒక ఆర్కిటెక్చర్లో భాగంగానే తీసుకెళ్లి అక్కడ కూర్చోబెట్టారు. ఇప్పటికీ మనం తంజావూరు ఆలయానికి వెళ్ళి ఒక్కసారి బృహదీశ్వరాలయం యొక్క గర్భాలయం యొక్క పైభాగంలో ఉన్న శిఖరం వైపు చూస్తే షాక్ అయిపోతాం. ఎనభై టన్నులు ఉన్నటువంటి రాయిని అంత హైట్కి ఎలా తీసుకెళ్లారు అని. ఇప్పటివరకు దానికి సంబంధించిన ఇన్స్క్రిప్షన్స్ కూడా ఎక్కడా లేవు, శిలాశాసనాలు లేవు, గ్రంథాలలో లేవు, ఎక్కడ లేవు. తలలు బద్దలు కొట్టుకున్నారు చాలామంది. ఇప్పటికీ ఇలా చేర్చుంటారా, అలా చేర్చుంటారా, ఇలా చేర్చు ఏనుగులను ఉపయోగించారండి. ఏనుగులను ఉపయోగించి ర్యాంప్ ఎలా వేశారు, స్ట్రైట్ ర్యాంప్ వేశారా, కర్వ్డ్ ర్యాంప్ వేశారా, స్పైరల్ లాగా ఉండే ర్యాంప్ వేశారా, ఎట్లా తీసుకెళ్లారు అన్నటువంటిది చాలా పెద్ద చర్చ ఉంది ఇప్పటికీ ఆర్కిటెక్ట్స్ మధ్యలో, ఇంజనీర్స్ మధ్యలో. అంటే వెయ్యి సంవత్సరాల క్రితమే అంత డెవలప్ అయ్యింది భారతదేశం అంటే, అసలు అంత డెవలప్ అయ్యి ఉండాలంటే ఎంత కష్టపడి ఉంటే ఆ స్థాయిలో డెవలప్ అయ్యి ఉంటుంది. ఒక్కసారి శ్రీశైలం దేవాలయం పాతాళగంగ నుంచి మనకు పైకి మెట్లు కనిపిస్తాయి చూసారా, రెడ్డిరాజులు నిర్మించారండి. అప్పట్లో తొమ్మిది వందల సంవత్సరాల క్రితం పాతాళగంగ నుంచి పైకి మెట్లు నిర్మించారు అని అంటే రెడ్డిరాజులు ఎంత కష్టపడి ఉంటారు, ఎంత బ్రెయిన్ వాడి ఉంటారండి, ఆలోచించండి. ఒకసారి కర్ణాటకకు వెళితే కళ్యాణి చాళుక్యులు, హోయసాలులు పరిపాలించినటువంటి కాలంలో ఉన్న అమరశిల్పి జక్కన వారు చెక్కినటువంటి శిల్పాలు చూడండి. చెన్నకేశ్వర స్వామి వారి దేవాలయం ఉంటుంది కర్ణాటకలో. అమరశిల్పి జక్కన వారి ఆధ్వర్యంలో, వారే ఆర్కిటెక్టు, వారు చెక్కడము, ఎంతోమంది శిల్పులు వారి కింద పనిచేశారు, ఎందరో పనిచేశారు. ఆ కష్టం మొత్తం మనకు కనిపిస్తుంది. కష్టపడి పనిచేసే తత్వం గనక మన భారతీయుల్లో లేకపోతే ఇంత శిల్ప కళ మనం చూడగలుగుతామా ఈరోజు దేవాలయాలలో? భారతీయులు గనక కష్టపడి పనిచేసే తత్వం లేకపోతే మన దగ్గర బంగారం, బంగారు నగలు, వజ్రాలు, వైడూర్యాలు, మరకతాలు ఎన్నెన్ని అండి దోచుకుపోవడానికి ఎంతమంది వచ్చారండి. ఔరంగజేబు వచ్చి గోల్కొండ కోట మీద పడ్డాడు, బద్దలు కొట్టాలని ప్రయత్నం చేశాడు, ప్రయత్నం చేశాడు, ప్రయత్నం చేశాడు, కుదరలేదు. ఆ గోల్కొండ కోట డోర్స్ క్లోజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ సెక్యూరిటీ వాళ్ళల్లో ఒకరిని పట్టుకొచ్చి వాడికి లంచం ఇచ్చి ఆశ చూపించి మెల్లగా లోపల ఉన్న లూప్ హోల్స్ అన్ని కనుక్కొని అలా ఎంటర్ అయ్యే ప్రయత్నం చేశాడు ఔరంగజేబు. ఎందుకు అంతా గోల్కొండ కోట మీద ఆసక్తి? గోల్కొండ కోట లోపల వ్యాపారం జరిగేది, వజ్ర వైడూర్యాల వ్యాపారం జరిగేది. కొల్లూరు అన్నటువంటి ప్రాంతం అన్నట్టు కోహినూరు డైమండ్ కూడా అండి మన ప్రాంతంలో దొరికినటువంటి డైమండే. అట్లా ఎంతోమంది అండి వజ్రాలు వెతికే పనిచేస్తూ ఉండేవాళ్ళు. బంగారు నగలు తయారవ్వాలంటే ముందు స్వర్ణకారులు కష్టపడి పనిచేయాలి కదా. అంతమంది స్వర్ణకారులు మన భారతదేశంలో పనిచేశారు. అసలు బంగారం వాళ్ళ దగ్గరికి రావాలి అని అంటే ముడి సరుకు అక్కడి నుంచి బంగారం గనుల నుంచి త్రవ్వి తీసుకొని రావాలి కదండి. ఎంతమంది భారతదేశంలో కష్టపడి పనిచేసి ఉంటారు. అందుకే మన భారతదేశాన్ని దోచుకోవడానికి చాలామంది వచ్చారు. నానాసాహెబ్ అని ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ వార్, భారత ప్రథమ స్వాతంత్ర సంగ్రామము అని పిలుస్తుంటాం. అందులో నానాసాహెబ్ గారు ఆయన బ్రిటిష్ వారికి దొరకలేదు, ఇప్పటివరకు దొరకలేదు చరిత్రలో. బ్రిటిష్ వారు ఇంకా వెతికి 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 వేసారిపోయి నైన్టీన్ నాట్ సిక్స్లోనో ఎప్పుడో ఫైల్ క్లోజ్ చేశారు. వెళుతూ వెళుతూ ఆయన ఆయనతో పాటు చాలా చాలా సంపదను కూడా తీసుకొని వెళ్ళిపోయారు. కొంత సంపద ఆయనకు సంబంధించింది. మధ్యలో ఆయన వెళ్ళినటువంటి దారి ఎక్కడ ఉంది అని చెప్పి చూసి అక్కడ ఒక బావి, ఆ బావిలో దాచాడు అని చెప్పి కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇస్తే కొంత సంపద, మొత్తం కూడా కాదు, బావిలో నీళ్లు తోడుతూ బ్రిటిషర్స్ చాలా రోజులు అక్కడ మనుషుల్ని పెట్టి కష్టపడి ఆ సంపద బయటికి తీశారు. తీస్తే షాక్ అయిపోయారు. ఇప్పటి లెక్కలలో చూస్తే నూట నలభై కోట్లకు పైనే ఉంటుంది. నాకు ఎగ్జాక్ట్ ఫిగర్ గుర్తు రావట్లేదు. నూట నలభై కోట్ల పద్నాలుగు వందల కోట్ల అన్నది అంటే ఎంత డబ్బు అండి. నానాసాహెబ్ గారేం పెద్ద రాజు కాదు, చక్రవర్తి కాదు. మరాఠా ఎంపైర్లో రెండవ బాజీరావు తర్వాత వచ్చాడు నానాసాహెబ్, పద్నాలుగవ పీష్వా. నిజం చెప్పాలంటే కాన్పూర్ రాజ్యం భారతదేశంలో ఉన్న పెద్ద పెద్ద రాజ్యాలతో పోలిస్తే ఒక చిన్న రాజ్యమే నిజం చెప్పాలంటే. అంత చిన్న రాజ్యంలోనే అంత సంపద, ఆయన పట్టుకుపోయిన సంపద కాకుండా బావిలో దొరికిన సంపదే ఆ స్థాయిలో ఉంటే వజ్ర వైడూర్యాలు, గోల్డ్ కాయిన్స్, మరకతాలు, షాక్ అయిపోయారు బ్రిటిషర్స్. అరే ఇంత చిన్న రాజు దగ్గర ఇంతింత సంపద ఉంటే ఇక ఒక్కొక్కరి దగ్గర ఏ స్థాయిలో ఉంటుంది అని చెప్పి ఆలోచించుంటారో చూడండి. మన శ్రీకృష్ణదేవరాయల వారు చక్రవర్తి, మరి వారి దగ్గర ఎంత సంపద ఉండేది, వారి సామంతుల దగ్గర ఎంత సంపద ఉండేది, ఎట్లా సృష్టించారు ఆ సంపదను? అలాగే ఓ పక్క ధాన్యం, ఎంత కష్టపడి పనిచేసేటటువంటి రైతులు, ధాన్యము, ధాన్యాగారం. మన భారతదేశం అంటే పండని పంట లేదు మన దగ్గర. చెరుకు పండుతుంది, వరి పండుతుంది, దినుసులు పండుతాయి, మిరియాలు పండుతాయి. యూరప్లో ఉండే వ్యాపారస్తులు మహాబలిపురంలో బోట్లు ఆపి అక్కడి నుంచి మిరియాలు, దాల్చిన చెక్క తీసుకెళ్లడానికి వచ్చేవాళ్ళు. మన కాకతీయుల కాలంలో ఘంటసాల పెద్ద రేవు పట్టణంగా ఉండేది. కష్టపడి పనిచేసేవాళ్ళండి, పడవలు నిర్మించేవాళ్ళు, చెయ్యని పని లేదు. ఎప్పుడో డెవలప్ అయింది మన భారతదేశము. ఒక స్థితి వచ్చాక ఏమైందో తెలుసా, నెహ్రూ గాని వీళ్ళందరూ వచ్చే స్థితి వచ్చాక చాలామందిలో అవును నేను కష్టపడి పనిచేస్తున్నాను, కానీ ఎవడు పట్టుకెళ్తున్నాడు ఈ సంపద, ఎవడి కోసం పనిచేస్తున్నాను నేను, బ్రిటిష్ వాడు పట్టుకెళ్ళడానికా ఈ సంపద, నేను కష్టపడి పనిచేసేది అన్నటువంటి స్టేజ్ వచ్చింది. ఒక సైకలాజికల్ స్టేజ్ వచ్చేసింది. అరే నేను కష్టపడాలా, గనుల్లో దిగాలా, బంగారం తీయాలా, బ్రిటిష్ వాడు పట్టుకుపోతాడా, నేను కష్టపడి పత్తి పండించాలా, అది బ్రిటిష్ వాడు ఎత్తుకుపోతాడా, వాడే వాడి దగ్గర చొక్కా తయారు చేసి మళ్ళీ నాకే తిరిగి అమ్ముతాడా, ఈ ఆలోచన విధానం క్రమక్రమంగా వచ్చేసింది. సో ఎందుకు భారతీయులు ఎన్ని రకాల ఎమోషనల్ రోలర్ కోస్టర్ రైడ్స్ని చూసుంటారు అన్నది తెలియదండి నెహ్రూకి. నరేంద్ర మోదీ గారండి వెయ్యి రెట్లు బెటరు అప్పటి జవహర్లాల్ నెహ్రూలు వాళ్ళందరికంటే కూడా. మనకేమో గత డెబ్బై ఏళ్ళ నుంచి పుస్తకాలన్నీ నింపి పెట్టారు, నెహ్రూ గొప్ప, అది చేశాడు, ఇది చేశాడు, అవి చేశారు, ఇవి చేశారు. అసలు వాళ్ళు భారతీయులను చూసిన విధానమే సరిగ్గా లేదు. మోదీ గారండి రైట్ టైంలో తీసుకొచ్చారు. మోదీ గారు చెప్పదలుచుకున్నది ఏంటంటే నెహ్రూ టైం నుంచే ఈ ఆలోచన విధానం ఉంది భారతీయుల పట్ల కాంగ్రెస్ పార్టీకి. అందువల్ల భారతదేశం యొక్క డెవలప్మెంట్ వేగవంతంగా అవుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏనాడు నమ్మలేదు, ప్రజలకు అవకాశాలు కూడా ఇవ్వలేదు అని మోదీ గారు చెప్పారు. అలాగే రాజీవ్ గాంధీ గారికి సంబంధించి కూడా మాట్లాడారు, పేరెత్తలేదు. రాజీవ్ గాంధీ గారు ఒకసారి చెప్పారు పార్లమెంట్లో, ఒక రూపాయి ప్రభుత్వం విడుదల చేస్తే ఫలానా వ్యక్తి సంక్షేమం కోసము అని చెప్పి చేతులు మారి మారి ఫైనల్గా ఆ వ్యక్తి చేతుల్లోకి పదిహేను పైసలు మాత్రమే వస్తున్నాయి అని చెప్పి రాజీవ్ గాంధీయే చెప్పారు. మోదీ గారు ఆ పాయింట్ ఎత్తారు నిన్న. ఎందుకు వెళ్తున్నాయి పదిహేను పైసలు? మోదీ గారు అడిగారు, మిగతా ఎనభై ఐదు పైసలు ఎక్కడికి వెళ్ళాయి? ఆ మిగతా ఎనభై ఐదు పైసలు ఎవడెవడి జేబులోకి వెళ్ళాయో ఎలా వెళ్ళాయో కూడా మాకు తెలుసు కాంగ్రెస్ పార్టీ హయాం లోపల. ఇప్పుడు వెళ్ళమనండి చూద్దాం. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వంద రూపాయలు రిలీజ్ చేసింది అనుకోండి ఒక వ్యక్తికి, పదిహేను పైసలు పదిహేను రూపాయలు వెళ్తాయా వంద రూపాయలు వెళ్తాయా? డైరెక్ట్ వంద రూపాయల అకౌంట్లో వచ్చి పడతాయి. ఎందుకని? జన్ ధన్ ఖాతాలు అని చెప్పి ఓపెన్ చేయించాం. యాభై కోట్లకు పైగా ఖాతాలు నరేంద్ర మోదీ గారు చక్క కొత్తగా బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేశారండి. ఏదైనా సరే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో వచ్చి పడాల్సిందే ప్రభుత్వానికి సంబంధించి నరేంద్ర మోదీ గారు అలవాటు చేయించారు. దెబ్బకు చాలా చాలా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఫాలో అవ్వడం మొదలెట్టాయి. అవన్నీ తమ ప్రతిభే అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి కొంతమంది రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. మేము ఇలా చేశాము, మేము ఇలా సంక్షేమ పథకం పెట్టాము, ఒక్క నొక్కు నొక్కితే వచ్చి మీ అకౌంట్లో డబ్బు పడతాయని. నిజానికి మోదీ గారి ఆలోచన జన్ ధన్ ఖాతా, కొన్ని కోట్ల ఖాతాలు ఓపెన్ చేయించారు. డైరెక్ట్గా మనీ బ్యాంక్ అకౌంట్లో వచ్చి పడాల్సిందే. ప్రభుత్వ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని అటెండర్కు పైసలు ఇచ్చి, ఆ పైనున్నోడికి పైసలు ఇచ్చి, ఆ పైనున్నోడికి డబ్బులు ఇచ్చి, అందులో మొత్తం రాలేదండి ఇంతే వచ్చిందని చెప్పి నాలుగు సార్లు తిప్పించుకుని ఈ గోల లేకుండా చేసేశారు. టెక్నాలజీని అద్భుతంగా అందిపుచ్చుకొని ముందుకు దూసుకెళ్లారు. నిజానికండి రాజీవ్ గాంధీ గారి టైంలో కూడా ఇది చేయొచ్చు, టెక్నాలజీ లేని టైంలో కూడా చేయొచ్చు. చెక్స్ ఉండేవి కదా, చాలా ఈజీగా చెక్ చెక్లతో చేసేయచ్చు. ఎంఐసిఆర్ కోడ్ అని చెప్పి ఉంటుందండి. చెక్ బుక్ మీరు తీసుకొని ఒక చెక్ తీసుకొని చూస్తే మైకర్ కోడ్ అంటాం, ఎంఐసిఆర్ కోడ్ అంటాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పెద్ద పెద్ద మిషన్స్ ఉండేవి, ఐబిఎం వాళ్ళ మిషన్స్. తీసుకెళ్లి చెక్కులన్నీ అక్కడ పోస్తే ఫట్ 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 మొత్తం ఎంఐసిఆర్ కోడ్ రీడ్ చేసి అదే ఫైల్ తయారు చేసి ఎవరి అకౌంట్ ఎవరికి ఆ చెక్ మీద ఎంత నెంబర్ ఉంది తీసుకెళ్ళి దాంట్లో పడేసేది. చెక్కులతో కూడా చేసేయచ్చండి వీళ్ళు చాలా ఈజీగా అప్పట్లో, అంటే కంపారిటివ్గా. మరీ డిజిటల్ రెవల్యూషన్ అంత వేగం కాకపోవచ్చు కానీ చెక్కుల ద్వారా కూడా డైరెక్ట్గా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే రకరకాల రాష్ట్రాలకు ఇలా చెక్కుల ద్వారా పంపించి అక్కడి నుంచి చెక్స్ తయారు చేయించి డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయించి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో పడేటట్టు ఒక రెవల్యూషన్ చేసి ఉండొచ్చు. ఏం చేయలేదు, ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి. రాజీవ్ గాంధీ గారు సమస్య ఏంటో చెప్పి నోరు మూసుకొని కూర్చున్నారు. మోదీ గారు సొల్యూషన్స్ ఇచ్చారు. That is the difference అండి. అందుకనే మోదీ గారు లాంటి వ్యక్తి ఉండాలి భారతదేశానికి. అదే విషయం. ధన్యవాదాలు.